జగన్మోహన్ రెడ్డి పల్నాడు పర్యటన సందర్భంగా ఆయన కాన్వాయ్ ఢీకొని ఒక వృద్ధుడు మృతి చెందాడని ఎల్లో మీడియా, ముఖ్యంగా ఏబీఎన్ ఆంధ్రజ్యోతి మరియు tdp సోషల్ మీడియా దారుణమైన విషప్రచారం చేశారు. ఈ ఆరోపణలు నిరాధారమైనవని స్వయంగా పోలీసులు స్పష్టం చేశారు. పోలీసుల వివరాల ప్రకారం లింగయ్య అనే వృద్ధుడు మృతికి జగన్ కాన్వాయ్ కారణం కాదు. ఆయన్ని ప్రమాదానికి గురి చేసింది ఒక ప్రైవేటు వాహనమని పోలీసు అధికారులు వివరంగా తెలిపారు. దీంతో ఏబీఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ ఛానల్ మరియు tdp ల అసలు రంగు బయటపడింది. జగన్ పై విషం చిమ్మడానికి వారు ఎంతకైనా దిగజారుతారని మరోసారి రుజువైంది. ఏబీఎన్ ఆర్కే చంద్రబాబు tdp లో ఎన్ని కుయుక్తులు పన్నినా జగన్ ప్రభావాన్ని అడ్డుకోవడం సాధ్యం కాదని పలువురు నెటిజన్లు తీవ్రంగా విమర్శిస్తున్నారు. రాజకీయ లబ్ధి కోసం ఇలాంటి అవాస్తవ ప్రచారాలకు పాల్పడడం దారుణమని, ఇది ప్రజలను తప్పుదోవ పట్టించడమేనని వారు అభిప్రాయపడుతున్నారు. మీడియా తన బాధ్యతను విస్మరించి నిరాధార ఆరోపణలతో వ్యక్తిగత దూషణలకు పాల్పడడం సరికాదని నెటిజన్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అక్కడ జరిగినది ఏంటంటే A P twenty six C E triple zero one అనే టాటా సఫారీ వెహికల్, అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్. అది కాన్వాయ్ భాగం కాదు, ఒక ప్రైవేట్ వెహికల్. దాంట్లో తగిలి కిందకి పడిపోయారు. దానిపైన వెహికల్ షోల్డర్లో ఎక్కడం జరిగింది.